Hi hello welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి బంగారం మనం కొనే ముందు కొన్ని విషయాలు తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి, అలాగే క్యారెట్ అంటే ఏమిటి అని కూడా చాలామందికి తెలియదు. ఇప్పుడు గోల్డ్ రేట్ అయితే చాలా పెరిగిపోతుంది కదా, దీంట్లో మనము బంగారాన్ని ఎలా కొంటే మంచిది, కొనే ముందు మనం కొన్ని విషయాలు తెలుసుకునే తెలుసుకునే ముఖ్యమైన విషయాలు ఏమిటనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. వీడియోను చివరి వరకు చూసి నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా బంగారం కొనే ముందు మీరు ఆ బంగారాన్ని మీరు పెట్టుబడిగా కొనుక్కుంటారా లేకపోతే ఇప్పటికి వేసుకోవడానికి కొనుక్కుంటారా అనే దాన్ని బట్టి కూడా బంగారం కొనుక్కోవచ్చు అండి. పెట్టుబడిగా అయితే కనుక మీరు కాయిన్స్ కొనుక్కోండి. అంటే రేపు పొద్దున అవసరానికి ఏదానికైనా మనం పెట్టి ఒక స్థలం కానీ ఏదైనా తీసుకోవాలి అనుకుంటే పెట్టుబడి పర్పస్ అయితే కనుక కాయిన్స్, బిస్కెట్స్ అయితే చాలా బాగుంటుంది. ఇక మనం డైలీ వేసుకోవడానికి అయితే వస్తువులు తీసుకుంటే సరిపోతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా బంగారం కొనే ముందు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏది అంటే ముఖ్యంగా మీకు హాల్ మార్క్ అనేది ఉండాలండి. ఈ హాల్ మార్క్ ఉంటేనే మనము గోల్డ్ అనేది ప్యూరిటీ అంటే మంచిగా ఉంటుందని అర్థం. హాల్ మార్క్ లేకుండా మనకు ఒక చైన్ కానీ ఏదైనా కానివ్వండి, హాల్ మార్క్ లేకుండా మనం తీసుకుంటే కానీ దానికి వాల్యూ అనేది ఉండదు. ముఖ్యంగా మీరు ఏ వస్తువు తీసుకున్నా, బిస్కెట్స్ తీసుకున్నా, ఏం తీసుకున్నా కూడా హాల్ మార్క్ అనేది కంపల్సరీ ఉండేలా చూసుకోండి. ఇక క్యారెట్ అంటే ఏమిటనేది చాలామందికి తెలియదు. గోల్డ్లో carat one carat two carats అట్లా ఉంటుంది కదా, twenty four carat twenty two carats sorry eighteen carat అట్లా. ఈ క్యారెట్స్ ఈ twenty four carat twenty two carat అంటే ఏమిటి అంటే అసలు క్యారెట్ అంటే ఏమిటి అంటే గోల్డ్ ప్యూరిటీని మనం ప్యూరిటీని చెక్ చేసేదాన్ని క్యా క్యారెట్ అంటారండి. ఈ గోల్డ్ ఎంత ప్యూరిటీగా ఉంది అనేది చెక్ చేసేదాన్ని క్యారెట్ అంటారు. ఇక ఇక నైన్ వన్ సిక్స్ మనకు హాల్ మార్క్ అంటే నైన్ వన్ సిక్స్ అండి. ఈ నైన్ వన్ సిక్స్ ఉండే ఉండాలి కంపల్సరీ. ఇలా ఉండేనే మనకు గోల్డ్ అనేది మంచిగా ప్యూరిటీ బాగుంటుంది. ఇలా హాల్మా హాల్మార్క్ నైన్ వన్ సిక్స్ లేకుండా ఉండే వస్తువులు మనం తీసుకున్నా కూడా మళ్ళీ మనం వాళ్ళకి అమ్మేటప్పుడు చాలా తక్కువగా తీసు తక్కువ రేటుకు తీసుకుంటారు. మనకు వాళ్ళు ఇచ్చేటప్పుడు మాత్రం నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ లేకపోయినా కూడా గోల్డ్ ఈరోజు ఎంత రేటు ఉందో అంతే రేట్లోనే మనం కొనాల్సి వస్తుందండి. ఇదేదో కంపల్సరీ ఒకసారి చూసుకోండి. మీరు గోల్డ్ కొనేటప్పుడు కాయిన్స్ అయినా కూడా ఇది ఉంటుంది నెంబరు. ఇది ఓన్లీ మంచి ప్యూరిటీగా ఉంటేనే దాని మీద ఇది నెంబర్ అనేది వస్తుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అలాగే twenty two, eighteen K, fourteen K ఇలా నాలుగు ఉంటుందండి. మనం ఎక్కువగా ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ టూని యూజ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు వచ్చేసి ఎయిటీన్ కే అలాగే ఫోర్టీన్ కే కూడా యూజ్ చేస్తూ ఉన్నాను. దీంట్లో అంటే ప్యూరిటీ ఎట్లా చూసుకోవాలి మనము అనేది నేనైతే ఇప్పుడు వీడియోలో చెప్తాను.
ఇక నైన్ వన్ సిక్స్ అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ క్యారెట్లు అండి. అంటే ప్యూరిటీ అండి ఫుల్గా ఉంటుంది. ఇలా హాల్ మార్క్ అనేది కంపల్సరీ ఇస్తారు. ఇక మీకు ఇక్కడ ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి. ఇప్పుడు ట్వంటీ ఫోర్కి మనకు ట్వంటీ ఫోర్ ఉంటే ఇప్పుడు మార్కులు అనుకోండి, ఇరవై నాలుగు ఇరవై నాలుగు వస్తే అంటే మంచిగా వచ్చిందని అనుకుంటాం కదా, అలా ఇరవై నాలుగుకి అంటే twenty four carat pay first కాబట్టి ట్వంటీ ఫోర్ క్యారెట్కి ట్వంటీ ఫోర్ వస్తుంది కాబట్టి ప్యూరిటీ అనేది మనకు ఇక్కడ నైన్ వన్ సిక్స్ అలాగే ninety nine point nine percent ఉంటుందండి. ఇది ఇవి వచ్చేసి మనకు బిస్కెట్స్ కాయిన్స్ రూపంలో దొరుకుతుంది. ఇది ప్యూరిటీ అనేది వన్ పర్సెంట్ మాత్రమే తీసేసి అంటే వన్ పర్సెంట్ మాత్రమే మైనస్ ఉంటుందండి. ఇక్కడ ninety nine point nine percent అయితే ఉంటుంది. ఇక ప్యూరిటీ మెత్తగా ఉంటుందండి ఇది బంగారం. ఇక నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ ఫోర్కి ట్వంటీ టూ అంటే ట్వంటీ టూ క్యారెట్స్ అండి మీకు ఇక్కడ. ఇక్కడ దీంట్లో వచ్చేసి మిగతా nine one point six six percent కదా, ఇక మిగతాది వచ్చేసి సిల్వర్ అలాగే రాగి మిక్స్ అని చేస్తారండి కంపల్సరీ. ఇక్కడైతే ఏమీ మిక్స్ చేయరు, ఓన్లీ గోల్డ్ మాత్రమే ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి సిల్వర్ అలాగే రాగి అనేది ఉంటుంది. ఇవి కాయిన్స్ బిస్కెట్స్ కాబట్టి మనము వీటిని మనము ముందే తీసుకొని వేరే వస్తువులు చేపించేటప్పుడు కూడా మనకి ఇక్కడ ఇవి సిల్వర్ రాగి అని కంపల్సరీ మనం వేరే వస్తువులు చేపించుకునేటప్పుడు ఈ రెండు మిక్స్ అని చేస్తారండి. చేయకుండా చేస్తే మనకి ఎక్కువ రోజులు గోల్డ్ ఉండదు, ఇరిగిపోతూ ఉంటుంది. కంపల్సరీ ఇలా మిక్స్ చేస్తేనే ప్యూర్ అంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కాకుండా దానికి తగ్గట్టు అంటే ఒక వస్తువు అమరడానికి ఎలా ఉపయోగ ఎలా ఉండాలో అలా విధంగా ఈ క్వా దీంట్లో క్వాంటిటీ అనేది చూసి వాళ్ళు చేస్తారు. ఇక్కడ ట్వంటీ టూలో వచ్చేసి nine one point six percent కదా, ఇక మిగతాదే మొత్తం మనకు సిల్వర్ అండ్ రాగి అయితే కలుపుతారండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎయిటీన్ కే ఎయిటీన్ కే వచ్చేసి మనకు డైమండ్స్ అయితే ఉంటుందండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది గోల్డ్ కాబట్టి ఇక ఈ ఎయిటీన్ కేలో మనకు డైమండ్స్ ఎక్కువగా చేస్తూ ఉంటారండి. అలాగే చిన్న పిల్లల కమ్మలు ఉంటాయి చూడండి, అలా అవి కూడా ఇలా చిన్న చిన్న పోగులు చిన్న వస్తువులు ఉంటాయి చూడండి, హాఫ్ గ్రామ్ కంటే తక్కువగా ఉన్న వస్తువులని ఇలా ఎయిటీన్ కే దాంట్లో చేస్తూ ఉంటారు. ఇక ప్యూరిటీ అంటే కన్నా మనకు ట్వంటీ ఫోర్ కే అంటే మంచి ప్యూరిటీ అండి. ఇక ట్వంటీ టూ కూడా మనం ఎక్కువగా యూజ్ చేసేది అయితే ట్వంటీ ఫోర్ కే ట్వంటీ టూ. ఇక్కడ కాయిన్స్ అలాగే గోల్డ్ బార్స్ ఉంటాయి చూడండి, బిస్కెట్స్ అవి. ఇవి వచ్చేసి వస్తువులు మనం చైన్స్ అలాంటివి మొత్తం నెక్లెస్లు అన్ని వస్తువులు ట్వంటీ ఫోర్ కే దానితో వస్తువులను తయారు చే వస్తువులు తయారు చేస్తారండి. ట్వంటీ ఫోర్ కే దానితో తయారు చేస్తారండి. ఒకవేళ మీరు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ కేని బిస్కెట్స్ ఇచ్చినా కూడా దాన్ని మన ట్వంటీ టూకి కన్వర్ట్ చేసి మనకు ఇవి ఈ సిల్వర్ రాగి కలిపి ఇస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫోర్టీన్ అండి. ఫోర్టీన్ కూడా వచ్చేసి ఇప్పుడు చాలా బాగా అంటే మనము ఎక్కువగా ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ రెండు యూజ్ చేస్తున్నాము. ఎయిటీన్ కే కూడా ఇప్పుడు ఫోర్టీన్ కూడా యూజ్ చేస్తూ ఉన్నారండి. అంటే క్వాలిటీ క్వాలిటీ అనేది తగ్గుతూ వస్తుంది అంతే తప్ప మనకు ఇక్కడ ఏం మనం పెట్టే అమౌంట్ని బట్టి మనకు క్వాలిటీ అనేది తగ్గుతూ వస్తుందండి. కొంతమంది ఎక్కువ బంగారం ఇప్పుడు twenty two K twenty four K అలా మనకు మనం ఎక్కువ రేటు పెట్టి కొనలేనప్పుడు మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చాలా ప్రాసెస్ అయితే ఉంది కాబట్టి మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈజీగా అర్థం అవ్వాలనే ఉద్దేశంతో నేను ఇలా అయితే వేసి చూపిస్తాను. అంటే ఎంత పర్సెంటేజీ తగ్గుతుంది మనకు అనేది. ఇప్పుడు ట్వంటీ ఫోర్కి ఫోర్టీన్ అంటే ఎంత ఎంత తగ్గుతుందో చూడండి. అలా ఆ పర్సెంటేజ్ తగ్గినప్పుడు మనకు కూడా క్వాలిటీలో కూడా మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. అందుకోసం నేను ఇలా అయితే వేసి చూపించాను. ఇక మీకు ఇంకా చెప్పాలంటే మీరు బంగారం కొనేటప్పుడు మంచి షాపులు చూసుకోండి. అంటే మనకు నమ్మకంగా ఉండే షాపులు చూసుకొని, అలాగే దీంట్లో జిఎస్టీలు అలాగే అన్నీ మిగతా ప్రాసెస్ అంతా కూడా మనకు చాలా అమౌంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక గ్రామ్ వచ్చేసి పద్నాలుగు వేలు ఉంటాయి. తర్వాత మీకు మొత్తం కలిపి జిఎస్టీ అవన్నీ కలిపి మీకు పదహైదు వేలు దాకా అయితే ఖర్చు అవుతుంది వన్ గ్రామ్కి. అలా మీరు అన్ని అలాగే మీకు నైన్ వన్ సిక్స్ అని హాల్ మార్క్ ఉండేలా చూసుకోండి. అలాగే మంచిగా మీరు నమ్మకం ఉన్న షాపుల దగ్గరికి వెళ్ళండి. బిల్లులు మాత్రం కంపల్సరీ చూ పెట్టుకోండి. బిల్లు లేకుండా మీరు వేరే షాప్కి వెళ్ళి వీటిని అమ్మాలన్నా, ఒకవేళ కాయిన్స్ తీసుకుంటే వీటిని అమ్మాలన్నా కూడా బిల్లు అనేది కంపల్సరీ ఉండాలి. అదే షాప్లో అయినా కూడా బిల్లులు అనేది కంపల్సరీ ఉంటేనే మీకు ఈజీగా సేల్ చేసుకోవడానికి ఉంటుంది. వస్తువులకైనా సరే మీరు బిల్లులు అనేది ఎప్పుడు కూడా పక్కకు పెట్ట అంటే పారేసుకోకుండా జాగ్రత్తగా పెట్టేసుకోండి. ముఖ్యంగా మనకు నమ్మకంగా ఉండే షాప్లో తీసుకోవడం చాలా బెస్ట్ అండి. నా ఉద్దేశంలో అయితే పెద్ద పెద్ద షాపులకు వెళ్ళే కంటే చిన్న చిన్న షాపులలో అయితేనే మనకు బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు గోల్డ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మీకు ఏ విధంగా ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్లో కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.